సినిమా చాలా హ్యూమర్, ఎంటర్టైన్మెంట్, ఫన్. అందరూ చూడండి, ఎంజాయ్ చేయండి. నేను కూడా మచిలీపట్నం వస్తాను. మీ మచిలీపట్నం వాళ్ళు 14 మంది యాక్ట్ చేశారు ఈ సినిమాలో. So because of smile Mohan గారి వల్ల ఆయన ఇంట్రడ్యూస్ చేశారు అందరిని, నాకు తెలియదు ఎవరు. సో మళ్ళీ నెక్స్ట్ మూవీస్ ఏమున్నా సరే మీలో యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మాకు తెలిస్తే తప్పకుండా అందరం కలిసి పనిచేద్దాం. Thank you all.
Movie promotion కోసం మన కాలేజ్కి వచ్చిన టీం అందరికీ కూడా మా కాలేజ్ మేనేజ్మెంట్ తరఫున, స్టూడెంట్స్, ఫ్యాకల్టీ అందరి తరఫున హార్టీ welcome అండి. I request Mohan గారు first come on to dais. Smile Mohan గారు.
Hero cum director movie ఇట్లు మీ వెధవ అనేది మచిలీపట్నం బ్యాక్ డ్రాప్ స్టోరీ అండి. మచిలీపట్నంలో 11 రోజులు తీశారండి. అన్నీ నేను చెప్తాను, సార్ చెప్తారు. సార్, విన్నారు సార్.
ఇట్లు మీ ఎదవ. ఇది స్పెషల్గా ఏదో కొత్త ఏదో చేద్దాం అనుకుని చేసిన కథ కాదు. ఇది మీ అందరి ఇళ్లలో జరిగే కథ, మా ఇంట్లో జరిగిన కథ, మన అందరి ఇళ్లలో జరిగే కథ మాత్రమే. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే విషయం ఏంటంటే, నేను ఎప్పుడు మోహన్ గారిని వీళ్ళందరినీ కలిసినప్పుడు చెప్పాను, మచిలీపట్నం అంటే చాలామందికి తెలిసిన విషయం ఏంటి అంటే 24 క్యారెట్ ఈ నగలు ఏవైతే ఉన్నాయో మేకింగ్ అదే చేస్తారనుకుంటారు. కానీ మచిలీపట్నం అందరూ మనస్సులు, వాళ్ళ హృదయాలు 24 క్యారెట్ బంగారం కన్నా ఎక్కువ. అది ఇక్కడికి వచ్చి షూటింగ్ చేసిన తర్వాత నాకు తెలిసింది. మీలో చాలామంది నాకు తెలిసిన వాళ్ళు, నాకు తెలియని వాళ్ళు, నేను ఇక్కడ మచిలీపట్నంలో సినిమా చేస్తుంటే ఎంత సపోర్ట్ చేశారో నాకు మాత్రమే తెలుసు. 24 అవర్స్ సరిపోలేదు వాళ్ళకి. నేను ప్రతి క్షణం ఫోన్ చేస్తూ ఉండేవాడిని. అందరూ సపోర్ట్ చేశారు.
నిమిషం మేడం వాళ్ళ మూవీలోంచే చేయమని అడుగుతున్నాం. అది చెప్పడానికి ముందు మూవీ టీం అందరూ ఇక్కడికి రావడానికి సపోర్ట్ చేసిన మోహన్ గారికి, మోహన్ గారి ద్వారా మేము రిక్వెస్ట్ చేసినప్పుడు వెంటనే ఓకే అన్నందుకు మేనేజ్మెంట్ అందరికీ, బాబా సార్కి, ప్రిన్సిపల్ గారికి, అందరికీ కూడా మేమందరం సాక్ టీం తరఫున, మేనేజ్మెంట్ అందరికీ, ఫ్యాకల్టీ తరఫున, స్టూడెంట్స్ తరఫున కంగ్రాచులేషన్స్ అండ్ thank you తెలియజేస్తున్నాం.